హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు కార్తీక శనివారం కదా, అందుకోసమే నిన్నంతా పూజకి ఇచ్చినాము. ఈరోజు కూడా మా అబ్బాయి పుట్టినరోజు బర్త్డే, అందుకోసము నిన్న పూజకి ఇచ్చినాము కదా, ఆకు పూజ కట్టించినాము. ఇంకా స్వామి వాళ్ళు పూ పూజకి ఇచ్చినారు కదా, ఆకులు తీసుకొని పోదురా అండి అని చెప్పేస్తే మా పిల్లోడైతే వెళ్ళినాడు, మా అబ్బాయి పెద్దోడు వెళ్ళేసి ఇంకా అట్లే పూజ చేపించుకొనేసి ఈరోజు పుట్టినరోజు కదా అందుకోసమేనే ఈరోజు కూడా పూజ చేస్తారు వాళ్ళు. మా ఆయన వచ్చేసి ఇంకా డబ్బులు కట్టేసి ఉంటారు, సంవత్సరంకి ఒకసారి వాళ్ళు పూజ అయితే చేస్తూ ఉంటారు. ఫోన్ చేసి పిలుస్తారు వాళ్ళు, మీది బర్త్డే అని చెప్పేసి పేరు రాపిచ్చేసి వాళ్ళు చాలా సంవత్సరాల దాకా కూడా అట్లే చేయాలని చెప్పేసి ఎంతో బాండ్ రాపిస్తారు కదా, అట్లా రాపిచ్చేస్తున్నారు అందరికీ. మాకి మ్యారేజ్ డేకి, పిల్లలకి బర్త్డేలకి అట్లా రాపిస్తున్నారు మా ఆయన డబ్బులు కట్టేసి. సంవత్సరం సంవత్సరము వాళ్ళే పిలుస్తూ ఉంటారు, మీది బర్త్డే ఉంది రాండి ఈరోజు అభిషేకం చేయాలా పూజ చేయాలా అని చెప్పేసి. అందుకోసమే నిన్నంతా ఆకుపూజకి ఇచ్చినాము. ఈరోజు అయితే బర్త్డే ఉంది కదా అందుకోసం పోయినాడు మా అబ్బాయి, అట్లే పూజ చేపించుకొనేసేసి నిన్న ఆకులు ఇచ్చిండేటివన్నీ కట్టిండేటివి పంపిస్తారు అందరికీ ఇయ్యాల. ఇంకా అవైతే తీసుకొస్తారు. నేనైతే డ్రెస్ మార్చుకొనేసి ఇంకా పని స్టార్ట్ చేయాల. చూడండి, ఆకులు తీసుకొచ్చినారు కదా, ఇచ్చినారు. చీర మార్చుకున్నాను, ఇంకా వంట చేయాలి కదా అందుకోసం ఏమన్నా బర్త్డే స్వీటు అంతా చేయాల, బట్టలు గలీజ్ అవుతాయని చెప్పేసి చీర మార్చుకొనేసి నేను ఆకులు ఇచ్చి పంపించున్నారు వాళ్ళు, గుడ్లు గుడి వాళ్ళు పూజారప్ప వాళ్ళు. చూడండి, టెంకాయ ఆకులు అన్నీ పంపించినారు. అవన్నీ పక్కకు తీసుకొనేసేసి ఇప్పుడు నేనైతే పని స్టార్ట్ చేయాల. ఏమేమి పంపించినారో చూసేస్తే అన్నీ అరటికాయలు చూడండి, ఆకులు కూడా అంతే, అక్కడ ఇచ్చిండేటివన్నీ ఇచ్చినారు. ఇక్కడైతే ఎవరు వేసుకుంటారు మా ఇంట్లో, అందరికీ బయట పోతా అంటారు కదా వాళ్ళకే ఇచ్చేస్తాను. ఇక్కడ మేము ఉండే సైడ్ అయితే ఎవరు వేసుకోరు, ఎవరన్నా వాకింగ్ వచ్చేవాళ్ళు ముసలోళ్ళకి అట్లా అందరికీ ఇచ్చేస్తా ఉంటాము. లేదంటే బయట పనికి వచ్చింటారు కదా అట్లా ఎవరన్నా కనపడతా అంటే మేకలలో అట్లా వాళ్ళకైతే ఇవ్వాల. అరటికాయలు ఇవన్నీ, ఇంకా టెంకాయ చిప్పులు, పూలు అన్నీ ఇచ్చినారు. ఆకులు అయితే కవర్కి ఇచ్చేస్తున్నారు చూసారు కదా. ఇవైతే చుట్టి ఇట్లా కుచ్చేసి ఉంటారు, అవి అట్లట్లే పీక్ పంపించినారు వాళ్ళ స్వామి వాళ్ళు. అంత రౌండ్గా కుచ్చింటారు వెనకాల స్వామికి అంతాన. నిన్న పెట్టినాను కదా వీడియో, అట్లా బాబాకి ఆకుపూజకి ఇచ్చిండాం నిన్న. అవైతే ఆకులు చూసారు కదా ఇవే. ఇన్ని ఆకులు మేమేం చేసేది, మేమైతే అసలు వేసుకోము కదా ఇవి. ఎవరికైనా అయితే అందరికీ ఎలా మనకు మంచిదవుతుంది అట్లా ఇస్తే గిన. చూడండి, ఇట్లంతా ఇట్లా చుట్టు పెట్టింటారు వాళ్ళు. ఇవి అందరికీ ఇచ్చేసేయాల మనము, అందరికీ ఇస్తే మంచిది. ఈ బర్త్డే అందుకోసం ఏమైనా స్వీట్ చేయాలా నేను పిల్లలకి ఓలికి చేస్తానంటే వద్దు అంటూ ఉన్నారు. వద్దమ్మా అని చెప్పేసి మా పిల్లలైతే ఇంకా ఏం చేయాలన్నా కూడా మా అమ్మకు పని ఎక్కువైతుందని చెప్పేసి కాలు కాదు అని చెప్పేసి అన్నీ వద్దు వద్దు అంటూ ఉంటారు. పాపము చాలా మంచి పిల్లలు మా పిల్లలు. వద్దమ్మా నీకు అయ్యలేదు అంటారు. ఇంకా పాత్రలు అన్నీ ఎక్కువ అవుతాయి కడిగేకి అంతనా మా అమ్మ ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి వద్దులేమా అదొద్దు ఇదొద్దు అని చెప్తూ ఉంటారు.
ఏమొద్దామా అని చెప్పేసి. ఇంకా నిన్ను కొట్టిండేటివి ఉన్నాయి టెంకాయ చిప్పులు, మాడు మూసుకుంది కదా, ఎండ అయితే కాస్తా ఉండలేదు. ఇదంతా ఇట్లా ఎండ కాయకుండా దానికి అంత బూజు వచ్చేస్తాయి. వీటికైతే ఇంకా ఎండేసేకలేదు, ఓలిగన్నా చేద్దామని చెప్పేసి కొబ్బరి ఓలిగే అంతా క్లీన్ చేసి పెట్టాలా. చూడండి ఎన్ని ఎన్ని కొబ్బరికాయలు ఉన్నాయి, అట్లే పెట్టేస్తే వేస్ట్ అయిపోతాయి ఇవి. అదే మనము ఎండ ఉండింటే ఎండలో పెట్టేసి ఉంటే బాగా ఎండిపోతూ ఉండే. అట్లా పట్టుకోకుండా అంత నీట్గా క్లీన్ చేసేసి అవంతా పసుపు కుంకుమ అట్లా అయింటేనో ఆ టెంకాయ నార అట్లా పడింటేనో దాన్ని అంతా నీట్గా తుడిచిపెట్టేసేసి తర్వాత దాంతంతా మనము ఓలిగా చేసుకున్నాలో. ఓలిగ అయితే ఎన్ని రోజులైనా కూడా వారం రోజులు పది రోజులైనా కూడా తినొచ్చు. ఇంకా ఇవి వచ్చేసి చూడండి వంట రూమ్లోకి వచ్చేస్తున్నాను అప్పుడేను. వంట రూమ్లో ఇదంతా ఇంకా క్లీన్ చేసేయాల. వంట రూమ్ క్లీన్ చేసేసుకొనేసి చూడండి ఇదంతా వంటగది అంతా క్లీన్ చేసేసుకొనేసి నీట్ నీట్గానే ఉంది. అంతా కడిగి పెట్టినాను కదా, అంత నీట్గా ఉంది. తేమ అది తుడిచేసేయాలంతే. పాత్రలు కొద్దిగా ఉన్నాయి, పొద్దున్నే టిఫిన్ చేసిండేవి ఉన్నాయి అన్నీని. ఇంకా ఇప్పుడైతే సాంబార్ చేయాలా, సాంబారు తర్వాత జామును చూడండి చేసేస్తున్నాను. జామున్లు కూడా చేసేస్తున్నాను. జామును అయిపోయింది. ఇంక ఓలికి చేస్తామంటే వద్దు అన్నారు, ఓలుగు వద్దామా అని చెప్తే ఇంకా సాంబారు చూడండి కూరగాయలు వేసి సాంబారు, జామును, సాంబారు, వైట్ రైస్ చేస్తున్నాను. చూసారు కదా, అన్నీ వద్దు వద్దు అంటారు. తర్వాత ఇంక రెడీ అయిపోయాను. ఇంకా ఇవి కూడా చేసేస్తాను చూడండి. అవి ఏంటివి అలసంద వడలు, అలసందలు మసాలా వడ చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మేమైతే చిన్నపిల్లలు అయితే మా చేనులో ఎక్కువ ఇవే పండేది. మా అమ్మ వాళ్ళు అయితే ఎక్కువ చేసేవాళ్ళు ఇట్లా అలసంద వడ, చాలా టేస్ట్గా ఉంటాయి. మాకైతే బాగా ఇష్టము ఇవి. చూడండి చేస్తూ ఉన్నాను ఇవి కూడాను. పిల్లలు అయితే అన్నీ వద్దు వద్దు వద్దమ్మా వద్దమ్మా అంటూ ఉంటారు, ఏం చేయొద్దు అంటూ ఉంటారు. ఇంకా మనం ఇంట్లో చేయకపోతే బయట కూడా తినరు పాప మా పిల్లలు. ఇంకా ఎట్లా అని చెప్పేసి నేనైతే ఉన్ని లేప చేస్తూ ఉండండి అని చెప్పేసి నేనే కొద్దిగా అట్లా వేసేసి అలసంద బ్యాళ్ళు, అవి అలసందలు బ్యాళ్ళు ఉంటాయి కదా అవి నానబెట్టేసి మసాలా వడ చేస్తాను. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇవైతే పిల్లలు అట్లా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇంక ఈ నెలంతా నాన్ వెజ్ లేదు కదా, చికెను మటను గుడ్డ ఏమీ లేదు. అందుకోసమే ఇట్లా వడ అట్లా ఏమైనా చేసి పెడుతుంది. ఈ పిల్లలు ఆయిల్ ఫుడ్ కూడా తినరు మా పిల్లలు, ఆయిల్ వద్దు అంటారు. ఇవైతే వడలు చేస్తూ ఉన్నారు కదా అనుకుంటారు. ఇదైతే కొద్దిగా అట్లా ఉన్నిలే పర్లేదు అని చెప్పేసి ఈరోజు ఒకరోజు అని చెప్పేసి చేస్తాను వడలు. ఇది ఆయిల్ ఫుడ్డే, ఎక్కువ చేయను నేను, ఎక్కువైతే అసలు చేసేకపోను. చూడండి కొద్ది కొద్దిగానే ఇలా చాలా బాగుంటాయి. మనం నీట్గా చేసుకుంటే వీటిలాగా అన్నీ వేసేసి చాలా బాగుంటుంది. ఇవి ఒకసారి వేసినాను కదా, దీనికైతే ఉప్పు కారం అయిందో లేదో చూడాలా. చూసి తర్వాత ఇంకొకసారికి వేయాలి. లేదంటే ఉప్పు ఏమన్నా కాలేదనుకోండి సప్పుగా ఉంటుంది కదా, అందుకోసము టేస్ట్ చేసి చూసి తర్వాత వేయాల. ఇవి అయిపోయినాయి, ఇంకా వడలు అయిపోయినాయి కదా చూడండి.
వడలు రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లగా అయింది, టేస్ట్ తెలుస్తుంది. అప్పుడే ఉప్పు తక్కువైంది, కొద్దిగా వేసినాను. ఇంకా ఇవి రెడీ అయిపోయినాయి. పాత్రలు ఏం లేవు కడిగేకి. ఇంకా బర్త్డేకి మా పిల్లలు అయితే రెడీ చేస్తారు. చూడండి, నాకైతే మిందుకు ఎగురుతుంది అని చెప్పేసి అదే అంటించినారు కదా క్యాండిల్స్, అందుకోసమే భయం వేసింది. ఎవరు లేదు, మేము నలుగురే ఇవి బర్త్డే చేసుకుంటూ ఉండేది. మా చిన్నోడు పోయి మాకే కూడా చెప్పుకోకుండా కేక్ తీసుకొచ్చినాడు. చూడండి, కూల్ కేక్ తెచ్చినారు. మా అబ్బాయికి మీరు కూడా అంతే హ్యాపీ బర్త్డే చెప్పండి అంతానా. వాడు వీడియో తీయొద్దమ్మా అంటూ ఉన్నాడు. నేను ఉండిలే ఆయన అని చెప్పేసి, ఈరోజు ఉండిలే బర్త్డే కదా అని చెప్పేసి తీయిస్తా ఉన్నాను. వద్దు అంటా అన్నాడు వాడు. వద్దమ్మా వద్దు అంటా ఉన్నాడు. కేక్ కోస్తున్నాడు. పైన వాళ్ళు కూడా లేరు, దీక్ష వాళ్ళు ఉండింటే వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళంతా తిరుపతికి పోయినారు. వాళ్ళ నాన్న ప్రోగ్రాం పోయినాడు. ఆ పిల్లలు అంతా తిరుపతికి పోయిన వాళ్ళ అమ్మ వాళ్ళంతా, లేదంటే వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. ఈరోజైతే మా అబ్బాయి మా అబ్బాయి పుట్టినరోజు అయితే ఇలా జరిగింది. ఇది కూల్ కేక్ బయట పెడితే కొద్దిసేపు బయట పెట్టేసి ఇదంతా చల్లగా అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.